Praise the Lord. నేటి దిన వాగ్దానము: దుఃఖపడువారు ధన్యులు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నాలుగవ వచనము. యేసు ప్రభువు శ్రమ, దుఃఖం మంచివి అని చెప్పటం లేదు. అయితే దేవుడు తన దయా కరుణను అత్యంత అవసరం ఉన్నవారి మీద కుమ్మరిస్తాడని చెప్పుచున్నాడు. స్వీయ పాపాల కారణంగా గాని, తమ ప్రియులను కోల్పోయిన కారణంగా గాని కలిగే దుఃఖాన్ని అధిగమించాలనుకునే వారికి దేవుని ఆదరణ ఎంతో అవసరమని, వారు ఓదార్చబడుదురు అని యేసు ప్రభువు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు తన ప్రియమైన పిల్లలమైన మన వద్దకు వస్తున్నాడు. మనం కన్నీరు కార్చినప్పుడు ఆయన మనలను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. ప్రభువా, నేను దుఃఖంలో, వేదనలో మునిగి ఉన్నాను. కన్నీటితో ఉన్న సమయంలో కూడా నీ ఆశీర్వాదాన్ని అనుభవించడానికి కృప చూపండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.